भारत भारत माता भारत माता Aye. Nice. శాసనసభ్యులు ధన్యవాదాలు తెలుపుకున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా గురుసాయి కూడా మనకు ఒక డీజే కూడా ఏర్పాటు చేశాడు అందరికీ పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను मिला మన మోడీ ఇందులో మగిడలే మరి మంట కలిపారు వాళ్ళని అది మనకున్నటువంటి కానీ అవసరంతో ఎదుర్కోవడంలో కానీ అన్ని రకాలుగా కూడా సక్సెస్ఫుల్ గా వెళ్ళినందుకు వాళ్ళకి మనకు మనం కొడుతూ అదేవిధంగా నరేంద్ర మోడీ కూడా ధైర్యంగా నిలబడి ధైర్యం చెప్పిన దానికి ఆయన కూడా ఎప్పటికప్పుడు మరి వాళ్ళతో మాట్లాడుతూ అన్ని రకాలుగా ధైర్యంగా నిలబెట్టడానికి ఆయన కూడా వందనాలు తెలియజేస్తూ అందరూ కూడా మన వాళ్ళని సక్సెస్ ఎప్పుడు మరవకుండా ఉన్నాయని చెప్పిన తెలియజేస్తూ ఉగ్రవాదు మనం దాడి చేసిన తర్వాత రెండు వారాల పాటు వేచి చూసి ప్రపంచ వ్యాప్తంగా అన్ని దేశాల యొక్క ప్రధాన మంత్రులకి తెలియజేసి ఈ పాకిస్తాన్ అనేది ఒక దేశం ఈ భారతదేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలని ఇబ్బంది ఈబు తెలియజేసిన తర్వాతనే ఆపరేషన్ సింధూరా కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇరవై మూడు నిమిషాలలో వాళ్ళ దేశంలో తొమ్మిది చోట్ల మనం దాడులు చేసి వంద మందికి పైగా

మనం ఎప్పుడైతే ఆపరేషన్ సింధులు కార్యక్రమం చేపట్టిన తర్వాత పాకిస్తాన్ సైనికులు కావచ్చు పాకిస్తాన్ ఉన్నటువంటి అధికారులు కావచ్చు అందులో చేయాలని చూశారు వారు అనేక టర్కీ చైనా ఇతర దేశాల యొక్క కొన్ని సామగ్రిని తీసుకొచ్చి మన నిన్న ప్రయోగం చేశారు కానీ ఏ ఒక్కటి కూడా మన దేశం వైపు పడకుండా ఎస్ ఫోర్ ఫోర్ హండ్రెడ్ ఒక క్షిపణి ద్వారా మనం దాని ఒక రాకెట్ ద్వారా అందరినీ మన సోరణి ఉపయోగించి మనం సురక్షితంగా ఉన్నాం అదే పండుగలో మన యొక్క క్షిపణులను వాళ్ళ దేశానికి పంపి ఎక్కడైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో వాళ్ళ పోట్లు ఉన్నాయో వాటి నాశనం చేసినటువంటి మన దేశ సైనికులు తగ్గుతుందని చెప్పి ఇది అందరూ కోరుకోవడం లేదు ఎందుకంటే ఆర్థికంగా మనం ఉన్నాం రాబోయేటువంటి రెండు మూడు సంవత్సరాల్లో రెండు మూడు మూడు ఇంట్లో వచ్చే అవకాశం ఉంది అని చెప్పి ముందు పోయినటువంటి వీర జవానుల అందరికీ ఈ సందర్భంగా అందరికీ జైహిన్ చెప్తూ అదేవిధంగా దాంట్లో అమలు మన చోళ్ళ నాయక్ కూడా నేను డిమాండ్లు అర్పిస్తూ వందే భారత్ వందే భారత్ పాకిస్తాన్ ఇప్పుడు కాదు మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మధ్య మధ్యలో ఎన్నో సందర్భాల్లో కవింపు చర్యలు వాళ్ళు బాడర్లో ఉన్నటువంటి వాళ్ళదే ఎన్నో సందర్భాల్లో ఈ యొక్క కాల్పుల విరమణ చేయిస్తూ ఎన్నో సందర్భాల్లో చాలామందిని పట్టం పెట్టుకోవడం జరిగింది చాలా సందర్భాల్లో ఓపిక బట్టి ఓపిక బట్టి ఈ మధ్య కాలంలో మనం ఆపరేషన్ సింధూర్ అనేది మనం స్టార్ట్ చేయడం జరిగింది అదే పది రోజుల్లో వాళ్ళు అసలు మామూలుగా అన్నమాట పూర్తిగా మరొక ఇరవై రోజులు కనుక ఇస్తే పాకిస్తాన్ అనేది ఆ మ్యాప్లో లేకుండా తుడిచేసేవాళ్ళు మన వాళ్ళు కానీ మన మానవత్వం ఉంది పబ్లిక్ మీద కానీ అలాగే గౌరవైనా సరే స్థావరాల మీదకు మాత్రమే పోయాను కదా అప్పించి జనసంచారం ఉన్నటువంటి సామాన్య జనం జోలికి మన వాళ్ళు వెళ్ళలేము ఎందుకంటే మానవత్వం కలిగినటువంటి శాంతి కాములు కాములు కాబట్టి ఓన్లీ యుద్ధం చేసేటువంటి వాళ్ళని ఏ ఫేస్ టు ఫేస్ మాత్రమే మనవాళ్ళు చేశారు కానీ పాకిస్తాన్ వాళ్ళు దొంగ దెబ్బతోని మన యొక్క పబ్లిక్ ఏదైతే ఉందో అలాంటి స్థావరం అనేది అలాంటి సిటీస్ సిటీస్లోకి వాళ్ళు మిసైల్స్ ద్వారా పంపించడం జరిగింది కానీ మన వాళ్ళు అప్రమత్తంగా ఉండి వాటిని మనం ఎదుర్కోవడం అక్కడే గాలిలోనే వాటిని పేల్ చేయడం మన ఏదైనా మనకి సురక్షితంగా మన మీద ఏ రకమైనటువంటి హాని సామాన్య జనానికి ఒకళ్ళు కూడా హాని కలగకుండా వీళ్ళంతా కూడా కాపాడారు వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఎనిమిది దళాలందరికీ కూడా ప్రత్యేకంగా మనం సెల్యూట్ చేయాల్సినటువంటి ప్రజలందరూ ఈ లో జరిగిన దాడికి అందులో కూడా ఇక్కడ స్వచ్ఛందంగా ఉంచి దేశం కోసం నిలబడిన వీరందరికీ ప్రజలందరి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాము మహిళల పైన మహిళలు సింధూరాన్ని పోగొట్టిన ఇతర ఎవరైతే దాడి చేసినారో వాళ్ళందరికీ గుండెల్లో రైలు పుట్టించే విధంగా మన మోడీ గారు ఇద్దరి సైనికులను అది వారు వాయు వాయుసేన నుంచి ఒకరిని అలాగే సైన్యులకు సైనికులకు అదుపు అయిన ఒక మహిళ మహిళలకైతే ఏ విధంగా అన్యాయం జరిగిందో మహిళల ద్వారానే వాళ్ళకు గుర్తు చెప్పడం జరిగింది ఈ ఇప్పుడు భారతదేశం మన వెంకటగిరి శాసనసభ్యులు అభివృద్ధి ప్రదాత శ్రీ కురుగొండ రామకృష్ణ గారికి మా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు భారతదేశం చర్య ఈ చర్యనే మన వెంకట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయడానికే ఈ తిరంగా ర్యాలీని ఘనంగా నిర్వహించాం విధంగా మన ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మన రక్షణ గా ముందు చూపుతో బలంగా చేశారు కాబట్టి ఈ రోజు పాకిస్తాన్ ని ఆపరేషన్ సింధు అనే ఒక ఆపరేషన్ ద్వారా చాలా ఈజీగా డివ్యూ చేశాం ప్రపంచ దేశాలు నిర్భారోయేలాగా బ్రహ్మాస్ విషయాల్ని వాళ్ళ ప్రపంచ దేశాలు మొత్తం మన దగ్గర బ్రహ్మ గారి మన సొంత తయారు టెక్నాలజీతోగమంటే దానికి మన నరేంద్ర మోడీ గారు జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చూపినట్టు మన దేశానికి గౌరవం కావాలంటే మన దేశ ప్రజల చేతిలో ఉంటుంది అలాగే మన సైనికుల మీద ప్రేమ మన గుండెల్లో ఉంటుంది మన జనసేన పార్టీ అనేది మన దేశ రక్షణకి ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేసుకుంటూ జై జనసేన జై హింద్ ఈ రోజు మన అందరికి కూడా గర్వకారణంగా ఉంది ఈ ప్రోగ్రామ్ ని మన వెంకటగిరి సభ్యులు మన బీజేపీ నాయకులు అందరూ కూడా మీడియా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ముస్లిం సోదరులు కూడా పాల్గొని ప్రతి ఒక్కరు పార్టీలకు అత్యంతంగా అందరూ కూడా ఇక్కడ చేరుకున్నారు ఇది మన భారతదేశం ఉన్న ప్రేమ ఈ ప్రేమే మమ్మల్ని కాపాడుతుంది ఎన్ని డ్రామాలు చేసినా పాకిస్తాన్ వాళ్ళు మన భారతదేశాన్ని ఏం చేయాలి అదే మనం ఆ రోజు బెల్గా జరిగిన ఘర్షణ గురించి ఎంతో మంది మన వాళ్ళు చనిపోయారు అమరులు అయ్యారు వాళ్ళ కోసం మన మనం కోయత్తలు కూడా ప్రతి మసీదులో చేశాం రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరాం వాళ్ళని రోడ్డులో నడి రోడ్డులు వరి తీయాలి చండాన్ని వాళ్ళని ముక్కలు ముక్కలుగా నడకాలని చెప్పి గవర్నమెంట్ కోరడం జరిగింది ఈ రోజు మన ఎమ్మెల్యే గారు కూడా ముందుకొచ్చారు వెంకటగిరి ముస్లిం మన మిత్రులు అందరూ కూడా ముందుకొచ్చారు ఈ కార్యక్రమాన్ని జరిపడం కోసం అందరూ కూడా ఉండవని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను